Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. సర్వ మానవాళికి శ్రీకృష్ణ పరమాత్ముడు జీవన్ముక్తిని, జీవన్ మార్గాన్ని ఏ విధంగా చూపించారనేది వారి మాటల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాము. వారు ప్రత్యేకంగా గోవర్ధన్ ఇకో విలేజ్ ముంబైలో ఉన్నటువంటి ఆశ్రమంలో వారు సేవ చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడి గురించి, వారి లీలల గురించి ఎన్నో వీడియోస్లో మనం వారి మాటల్లో వింటూ ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రణవానంద ప్రభుజీ. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రభుజీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ప్రభుజీ, రామాయణం గురించి మాట్లాడేటప్పుడు అండి, శ్రీరాముల వారు దేవుడే కదా, అంతమంది సైన్యం సహాయం ఎందుకు? లంకకు వెళ్ళి స్వయంగా ఆయనే సీతాదేవిని తీసుకొచ్చేయచ్చు కదా, అంతమంది సైన్యాన్ని ఎందుకు ఆయన వినియోగించుకున్నారు? ఇంత వానర సేన ఆయనకు అవసరమా? ఆయన పరమాత్ముడే కదా అని కొంతమంది సందేహం అడుగుతూ ఉన్నారు. ఈ ప్రశ్నకి మీ సమాధానం?
రాముడికి మనం అవసరం లేదు, మనకి రాముడు అవసరం ఉంది. రామ సేవ చేసుకొని తరించడానికి రాముడు ఒక్క నిమిషంలో సీతమ్మ తల్లి దగ్గర తీసుకొని రావచ్చండి. ఆయనకేంటండి అంత వైకుంఠం నుంచి వచ్చిన ఆయన ఆ మాత్రం చేయలేరా? మీకు రాముడి యొక్క వైభవాన్ని ఎప్పుడైతే సముద్రుడు దారివ్వడో ఒక్కసారి సముద్రాన్ని చూస్తే మొత్తం సముద్రం బాయిల్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. మొత్తం సముద్రం మనం నీళ్లు ఒక చిన్న పాత్రలో పెడితే బాయిల్ అయితే ఎలా, అలా సముద్రుడు బాయిల్ అవుతాడనమాట రాముడు ఒక కనుచూపుతో.
అమ్మో!
అంతెందుకండి, రాముడు పరమాత్మగా రావణాసురుడి యొక్క మనసులో కూడా హృదయంలో కూడా ఉన్నాడు కదా. ఆయన స్విచ్ ఆఫ్ చేస్తే ఒక్క నిమిషంలో ఢామ్ అని అక్కడే పడిపోయేవాడు రావణాసురుడు. కాబట్టి ఎందుకు రాముడికి ఇంత ప్రయత్నం చేయటం ఎందుకు? ఇంత వానర సైన్యం కట్టి, ఆ వారధి కట్టి, రామభక్త హనుమ ఎగురుకుంటూ లంకకి వెళ్ళిపోయాడు, రాముడు మాత్రం వారధి కట్టి వెళ్ళాడు. ఎందుకంటారు అని ప్రశ్నించినప్పుడు స్వామి యొక్క ప్రేమ, స్వామి యొక్క కరుణ, తనని ఆశ్రయించిన వాళ్ళందరినీ తన సేవలో వినియోగించి వాళ్ళు తరించడానికి.
ఎందుకు?
ఇప్పుడు మేము ఒక విషయం విన్నామండి, ఎప్పుడైతే ఇప్పుడు రామ జన్మభూమిలో రామచంద్రమూర్తి రాబోతున్నారు కదా, ఆ టెంపుల్కి డొనేషన్ అట ఒక పెద్ద ఆయన చెప్పారట, మొత్తం నేనే ఇచ్చేస్తాను అని అన్నప్పుడు వాళ్ళు అన్నారట, అలా కాదు, భారతీయుడు ప్రతి ఒక్క సనాతన ధర్మానికి చెందినవాడు ఈ రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఉండాలి.
అవును అవును, ఆలయం కడుతున్నారు. అందరూ భాగస్థులు అవ్వాలని మంచి ఆలోచన అది.
ఎందుకంటే లేదా ఒకళ్ళు 10 మంది నలుగురికి తలుచుకుంటే గుడి అయిపోయేది.
అవును, ఆ శక్తి వాళ్ళకు ఉంది.
కానీ ఎందుకు అందరి దగ్గర నుంచి డొనేషన్స్ తీసుకున్నారు అంటే, రాముడికి మన డొనేషన్స్ సంబంధం లేదండి. మనం రాముడి యొక్క ఆలయంలో మన భాగ్యం ఉంటే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఆ రాముడి యొక్క వైభవం వెళ్తుంది, తద్వారా మన కుటుంబంలో ఉండే వాళ్ళందరూ తరిస్తారు.
అది ముఖ్య ఉద్దేశం.
కాబట్టి అసలు ఈ విషయాలలో చూడండి, అసలు రాముడు ఎలా తన యొక్క లీలలో ఎంత ప్రేమ, ఎంత ఎమోషన్స్. సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకుపోయాక జటాయు ఏమనుకున్నాడండి, నాకు రాముడు చూడాలి అని జటాయు అనుకున్నాడా?
అంత ప్రయత్నం చేస్తూ
చూడాలి అనుకోలేదు, నాకు సేవ ఎలాగైనా సరే సీతమ్మ తల్లిని కాపాడాలి.
పిచ్చి పిచ్చి సెంటిమెంట్లు పెట్టుకోలేదు. ఇప్పుడు మారీచుడు చూసారా ఏమనుకున్నారు, ఈ రావణాసురుడి చేతిలో చావటం కంటే రాముడి చేతిలో చావటం మేలు అని రాముడికి అపకారం చేశాడు. సీతమ్మ తల్లిని రాముడిని ఇద్దరిని కూడా విడదీశాడు మారీచుడు.
హ్మ్. హ్మ్.
కానీ జటాయు రాముని చూసినా చూడకపోయినా రావణాసురుడి చేతిలో మరణించడానికి కూడా సిద్ధమయ్యాడు సీతారాముల్ని కలపడానికి.
హ్మ్.
కాబట్టి వాళ్ళ యొక్క మనసులో ఉండే భక్తి ఎలా పనిచేస్తుందో చూడండి. భక్తి లేని వాడి సెంటిమెంట్లు ఇలా ఉంటాయన్నమాట.
హ్మ్.
గీత వచ్చింది తీసుకోకపోతే ఎలా, గీత తీసుకుంటే మా ఇంట్లో ఏమైనా గొడవలు అవుతాయేమో, రోడ్డు పైన గీత తీసుకుంటారు, ఇవన్నీ కూడా భక్తి లేని వాళ్ళ సెంటిమెంట్ ఇలా వర్క్ చేస్తాయి మారీచుడిలాగా.
హ్మ్. <laughs> హ్మ్.
కానీ భక్తి ఉన్న వాళ్ళ సెంటిమెంట్ చూడండి. జటాయు అనుకున్నాడు ఏదైతే నేను ప్రాణం పోతుందా పోనివ్వండి, కానీ సీతమ్మ తల్లిని నేను కాపాడుకుంటా.
కాపాడాలి. హ్మ్.
ఇది రాముడి యొక్క భక్తుల యొక్క క్వాలిటీ అనమాట.
హ్మ్.
ఇప్పుడు హనుమ రామనామని చెప్పి జై శ్రీరామ్ అని దుంకేశారే, మొత్తం సముద్రాన్ని క్రాస్ చేసేసారా అంటే రాముడు పోలేడా? ఎందుకు వెళ్ళలేదు?
చాలా సులువు కదా!
ఎందుకంటే ఆయన తన యొక్క భక్తులందరినీ కూడా తన యొక్క సేవలో వినియోగించి అందరికీ కూడా. ఇప్పుడు రామసేతు, రాముడు ఇలా ఆయన దుంకేసి సీతమ్మ తల్లిని తీసుకొచ్చా, రామసేతు నిర్మించాక కూడా మనం ప్రశ్నిస్తున్నాం రాముడు ఉన్నాడా లేదా అని. ఆయనతో రామసేతు లేకపోతే మన వాళ్ళు ఇంకెక్కడికి వెళ్తారు చెప్పండి. కాబట్టి ఆయనకు ఆధారాలు ఇవ్వడానికి, మనందరినీ కూడా కృప చేయించడానికి ఒక విధంగా ఇప్పుడు కూడా ధనుష్కోటి తీర్థమైంది అక్కడికి వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ కూడా మేము ఒక మీతో లాస్ట్ టైం ప్రస్తావన చేశానో లేదో, నేను అసలు ఇన్స్టాగ్రామ్ చూడనండి.
ఆ! ఆహా!
కానీ మా వాళ్ళు చెప్తారనమాట, ప్రభుజీ చాలామంది యూత్ ప్రశ్న అడుగుతూ ఉంటారు, మీరు ఇన్స్టాగ్రామ్ చూడండి అని చెప్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
అయితే సరే అని నేనేం చేస్తానంటే ఒక టైమర్ పెట్టుకుంటా, 5 నిమిషాలు పెట్టుకొని స్టాప్ వాచ్ పెట్టుకొని 5 minutes ఏం కమెంట్స్ ఉన్నాయా అని చూస్తానమాట.
ఆ!
తర్వాత నా మెసేజెస్ చెక్ చేస్తాను, ఎవరైనా ఆన్సర్ చేస్తాను. అయితే ఒకళ్ళు ఒక రీల్ పంపించారు. జనరల్గా నేను ఏ రీల్ ఓపెన్ చేయను, ఎందుకంటే అందులో ఏముంటుందో ఏంటో తెలియదు కాబట్టి.
<laughs>
సరే అని ఎందుకో నాకు ప్రేరణ కనిపించింది, ఈ రీల్ నొక్కాలి అని నొక్కాను అనమాట. అయితే అందులో ఒక ఆయన ఇంటర్వ్యూ చేస్తూ, what is the sign of love in India, which monument is sign of love అని అడుగుతూ తిరుగుతూ ఉన్నారనమాట ఢిల్లీలో.
ఆ! ఆ! ఆహా!
అయితే చాలామంది తాజ్మహల్ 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 అని అంటూ ఉన్నారనమాట.
ఆ! హ్మ్.
అయితే లాస్ట్కి ఆయన చెప్పింది ఏంటంటే, తాజ్మహల్ ఒకళ్ళు భార్య చాలా ఎక్స్ప్లాయిట్ చేశాక ఆవిడ చనిపోయాక ఆవిడ కోసం కట్టింది.
హ్మ్. హ్మ్.
కానీ బ్రతికున్న భార్య కోసం కష్టపడి ఆవిడ్ని పొందడానికి కట్టిన మాన్యుమెంట్ రామసేతు, అది నిజంగా ఇండియాలో సైన్ ఆఫ్ లవ్ అని ఆయన చెప్పారనమాట.
<laughs> వావ్!
అయితే నేను ఆ రోజు అనుకున్నా, నిజంగా ఇన్స్టాగ్రామ్ నా ఫోన్లో ఉంచినందుకు నాకు మంచి కృప భగవంతుడు ఇచ్చాడు ఈ విషయాన్ని తెలుసుకొని ఆ రోజు నుంచి ప్రతి లెక్చర్లో ఈ విషయం చెప్తున్నాను అనమాట, సైన్ ఆఫ్ లవ్ రామసేతు అని.
<laughs> <laughs> హ్మ్. నిజమే కదా!
ఎందుకంటే ఎంత స్వీట్గా అనిపించింది అంటే, నిజంగా కదా రాముడు ఎంత కష్టపడ్డాడు అసలు సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడానికి, ఆయన ఎంత బాధపడ్డాడు సీతమ్మ తల్లి వెళ్ళిపోయినప్పుడు.
అవును. అవును.
చాలామంది అడుగుతారు, రాముడు దేవుడు అయినప్పుడు ఏడ్చడం, అయ్యా అంటే ఏం చేయాలి, నవ్వాలా? భార్య వెళ్ళిపోతే హాయిగా వాడు కూర్చొని పోయింది పోయింది సంతోషిస్తూ హ్యాపీగా ఉంటాడా?
హ్మ్.
ఎమోషన్స్ నార్మల్ ఎమోషన్ ఈ మధ్య ఉంటారేమో కానీ మా రాముడు అలా కాదండి, మా సీతమ్మ అలా కాదు.
ఒక మనిషిగా. <laughs>
మా సీతమ్మ బంగారు తల్లి, మా రామచంద్రుడు అందరికంటే ఆదర్శమైన పతి.
<chuckles>
కాబట్టి ఆయన ఎంత బాధపడ్డారు. మన స్వామికి ఎమోషన్స్ ఉన్నాయి.
అవును.
He is concerned about every one of his devotees. కాబట్టి అంత కష్టపడ్డారు.
అందుకే మనం ఎంత బాధతో ఏమైనా చెప్పుకున్నా ఆయన వింటారు.
ఇప్పుడు మీరు ఒక్కసారి ఊహించుకోండి, రామాయణంలో సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు. రాముడు ఇక్కడి నుంచి మాయమైపోయి లంకకెళ్ళి ఇద్దరితో మాయమైపోయి అయోధ్యలో ప్రత్యక్షమయ్యారనుకోండి, అసలు ఏమన్నా అసలు ఉండేదా? అసలు రామాయణం గురించి మనం చెప్పుకునే వాళ్ళమా?
నిజమే, మాట్లాడుకునే వాళ్ళం కాదు.
కానీ ఇంతమంది వానరుల్ని ఇలా చేశారు, అలా చేశారు, రాళ్ళు తీసుకొచ్చారు, ఉడత కూడా మట్టి వేసింది, ఉడత పైన తన చేతులు చిహ్నాలు ఇచ్చారు, అంత కష్టపడి వెళ్ళారు, రావణాసురుని సంహరించారు, సీతమ్మ తల్లిని తీసుకొచ్చారు అని అంటే ఎంత అద్భుతమైన గాథ అండి.
నిజమే.
కాబట్టి మాట్లాడే వాళ్ళకి కూడా కొద్దిగా మీనింగ్ ఉండాలి.
<chuckles>
అసలు నేను ఏం అడుగుతున్నాను, నేను ఎలా ప్రస్తావించాలి?
<laughs>
స్వామి అంత కష్టపడి పాపం మన కోసం చేస్తే దాన్ని స్వీకరించి దాన్ని ఆస్వాదన చేసి
అంటే అందరినీ తరింప చేయటానికి మాత్రమే ఆయన ఈ విధంగా.
అవతార యొక్క ప్రయోజనమే అందరినీ తరింపచేయటం, ఆయన సంకల్పమే అది. కాబట్టి ఆయన సంకల్పం అనేటప్పుడు ఎంతమంది దాంట్లో పార్టిసిపేట్ చేస్తే అంత తరిస్తారు కదా, అది లక్ష్యం.
రాముడి నుంచి నేర్చుకోవాల్సిన మంచి లక్షణాలు అని అంటే ఎన్నో ఉంటాయి ఖచ్చితంగా, ఆయన ఆదర్శ పురుషుడు కాబట్టి మీరేం చెప్తారు?
రాముడు అంటేనే ఆదర్శం అసలు.
<chuckles>
ఏం చేసినా సరే, రాముడు ఎలా మాట్లాడుతున్నా, ఏ మాట విన్నా, అసలు ఆయన ఏం చేసినా ఆదర్శం. 110% ఆయనను ఫాలో అయిపోవచ్చు అన్నమాట. కాబట్టి రాముడి యొక్క మాతృప్రేమ, రాముడి యొక్క పితృభక్తి, రాముడి యొక్క స్నేహం, రాముడి యొక్క ధర్మం. ఇప్పుడు చూడండి, రాముడు సుగ్రీవుడి కంటే వాలితో ఫ్రెండ్షిప్ చేస్తుంటే సీతమ్మ తల్లి వచ్చేది తొందరగా రాముడి దగ్గరికి. కానీ చేయలేదే, ఎందుకంటే వాలి తప్పు చేశాడు. సుగ్రీవుడు వాలి అంత శక్తివంతుడు కాదు, అయినా సరే సుగ్రీవుడితో స్నేహం చేశారు, ఎందుకంటే ధార్మికంగా ఉన్నాడు కాబట్టి సుగ్రీవుడు.
కాదు.
కాబట్టి ఈరోజు జనాలలో వాలి యొక్క సక్సెస్ కోసం ఏ రాంగ్ పాత్ని చూస్ చేసుకోవడానికి కూడా వెనకాడట్లేదండి. కానీ రాముడు తత్వం అది చేపించట్లేదు.
అలా కాదు.
కష్టమైనా సరే ధార్మికంగా ఉండు అని చూపిస్తుంది. కాబట్టి ఈ ప్రపంచంలోనే అత్యంత ధర్మాత్ముడు, అన్ ఐడియల్ ఐడల్ ఎవరికైనా ఉన్నారు అంటే అది మన రామచంద్రుడు అన్నమాట.
శ్రీరామ్. <chuckles> చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. నమస్కారం అండి.
హరే కృష్ణ.